Kadha Bharati శ్రోతలకు స్వాగతం. మొన్న మధ్య ప్రముఖ రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారు వారి చిరకాల మిత్రులు డాక్టర్ కె వివేకానందమూర్తి గారిని పరిచయం చేస్తూ, ఇదివరలో డాక్టర్ వివేకానందమూర్తి గారు రాసిన గూడు విడిచిన గుండె కథని చదవమని అడిగినప్పుడు ఆ కథ ప్రచురణ విషయాల్లోకి వెళితే 2009లో నవ్య దీపావళి సంచికలో ఆ కథ ప్రచురించినట్లు తెలిసింది. ఆ సంచికలోని కథలను శోధిస్తున్నప్పుడు తారసపడిన ఇంకో కథ ఒదుగు. యాదృచ్ఛికం ఏమిటంటే ఈ ఇద్దరి మిత్రుల కథలు ఒకే సంచికలో ప్రచురింపబడటం. ఒక రచయిత తన మిత్రుడి కథను చదవమన్నారే గాని నా కథను కూడా మీరు చదవాలి అని అడగలేదు. అలా అడగకపోవటంలో నాకు శ్రీ రాజా రామ్మోహన్ రావు గారిలో ఒక ఉదాత్త గుణం కనిపించింది, ఒక ఔన్నత్యం గోచరించింది. కాబట్టి వారి కథలతో నాకున్న చిన్నపాటి పరిచయాన్ని దృష్టిలో ఉంచుకుని వారి అనుమతి కూడా తీసుకోకుండానే శ్రీ రాజా రామ్మోహన్ రావు గారి కథను చదివి అందరికీ వినిపించాలనుకున్నాను. కారణం, శ్రీ రాజా రామ్మోహన్ రావు గారి కథల్లో నాకు నచ్చే ప్రామాణికత, ఆ కథల్లోని పొందిక. తత్కారణంగా ఈనాటి కథ శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి ఒదుగు. ఆ అనుభవం లతకి ఇప్పటికీ కళ్లకు కట్టినట్టుంది. రవితో మొదటిసారి ఆ కలయిక 14 ఏళ్లు గడిచిపోయాయి. గతంలో ఉన్నంత ఉద్రేకం లేదు. ఆ రోజుల్లో ఉద్వేగం సెలయేటి ఒరవడిలాంటిది. రాత్రంతా కలిసి గడిపినా మధ్యాహ్నానికి మళ్ళీ కొత్తగానే ఉండేది. ఇప్పుడు ఆ ఆర్తి తపన అలాగే ఉన్నా నిండైన నదిలాంటి ఓ కుదురు వచ్చింది. రవిని తలుచుకున్నప్పుడల్లా బతుకిలా చాలా దగ్గరైనదేదో మనసుని కమ్ముకున్నట్టుంటుంది లతకి. జీవితపు ఆనందం ఇది అనిపిస్తుంది. శరీరాల సంబంధమే కాదు, మానసికంగా ఓ ఒదుగు, బతకాలి అనిపించే ఏదో ఓ అంతర్చేతన.
ఈ బంధమనే కాదు, ఎలాంటి దగ్గరతనానికైనా ఎదుటివారు వేలెత్తి చూపిస్తారేమోనన్న జంకు ముల్లులా పొడుస్తూనే ఉంటుంది. లతలోనూ ఆ ఇబ్బంది ఉంది. రవి తను పెళ్లి చేసుకునే అవకాశం ఓ రకంగా ఉంది, మరో రకంగా లేదు. లతకి 46 ఏళ్లు, రవికి 53. రవి భార్య పోయేనాటికి ప్రియకి 4 ఏళ్లు, చిన్నపిల్ల భారతికి 2 ఏళ్లు. రవికి వాళ్ళిద్దరే సంతానం. అప్పటికి 2 ఏళ్ల క్రితమే లత భర్త మరణించాడు. భర్త తాలూకు ఆస్తి, ఉద్యోగం తాలూకు డబ్బు బాగానే లతకి పిల్లలకి వచ్చాయి. అప్పుడు రవి అతని భార్య వచ్చి లతకి ఎంతగానో సాయం చేశారు. లత కొడుకు కన్నా కూతురు 2 ఏళ్లు పెద్దది. పిల్లల కోసం లత తనని తను అంకితం చేసుకుంది. తండ్రి లేని బెంగ వాళ్లకి తెలియకూడదని ఎంతగానో శ్రమించింది. ఆ సమయంలో రవి దంపతులు ఆ పిల్లలని ఎంతో దగ్గరగా చూస్తూ చూపించిన ఆప్యాయత అంతా ఇంతా కాదు. లత పిల్లల్ని తమ పిల్లలతో సమానంగా చూశాడు. అందుకే పిల్లలు నలుగురికి ఎంతో ఇష్టంగా కలిసిమెలిసి గడపటం అలవాటయింది. అకస్మాత్తుగా రవి భార్య పోవటంతో తన పిల్లల కన్నా ప్రియా భారతి కోసం ఎక్కువగా బెంగపడింది లత. వాళ్ల మంచి చెడ్డలన్నింటికీ లతే అండ అయింది. ఆ రోజు లతకి బాగా గుర్తు. పిల్లలందర్నీ ఆయా బయటికి తీసుకెళ్ళింది. రవి నెమ్మదిగా లతని దగ్గరికి తీసుకున్నాడు. పిల్లలు నలుగురికి తల్లి తండ్రిగా మెలుగుతున్న పరిస్థితో, అంతరాంతరాల్లో ఉన్న ఇష్టమో లేదా మరికొన్ని ప్రభావాల కలగలుపో లత రవికి దగ్గరైంది. ఆ రోజు నుంచి లతకి రెండు కుటుంబాలు ఒకటే అయ్యాయి. ఓ ఏడాది తర్వాత చేస్తున్న ఉద్యోగం కూడా వదిలేసి పూర్తి సమయం పిల్లల కోసమే గడిపింది. రోజులు బాగానే గడిచాయి. లత కూతురికి పెళ్లి అయిపోయింది. కొడుకు అమెరికాలో చదువుకుంటున్నాడు. రవి కూడా ఉద్యోగం మానేసి వ్యాపారం ఆరంభించి 10 ఏళ్లు అవుతోంది. ప్రియా, భారతి కాలేజీలో చదువుతున్నారు. మనుషులందరూ ఒకటిగానే ఉన్నా ఇళ్ళు మాత్రం రెండుగా వేరుగానే ఉన్నాయి.
పిల్లలకి తమ విషయం తెలుసని రవి, లత ఇద్దరికీ తెలుసు. పోతే చిన్న తెరమరుగు. విషయం తెలిసినట్టు ఎవరూ తేటతెల్లంగా బయటపడరు. రవి పద్ధతి లతకి బాగా తెలుసు. ఎక్కువగా మాట్లాడడు. మనసు విప్పి విపులంగా ఏదీ చెప్పడు. అన్నీ పొడి పొడి మాటలే. చాలా విషయాల్లో మొండిగా ఉంటాడు. అంతకీ లత ఒకటి రెండు సార్లు అడిగింది, ఏం చేద్దాం అని. చేసేదేముంది, ఇలా గడపటమే అన్నాడు. తన వరకు తను ఎంత మొండిగా ఉంటాడో ఎదుటివారి విషయంలో అంత మెత్తన. తన వల్ల ఎవరికీ కష్టం కలగకూడదన్న జాగ్రత్త. అతని బాధల్లా పిల్లల గురించి. కలిసిమెలిసే గడుపుతున్నా వాళ్ల మనసులో ఏముందో, దేనికి నొచ్చుకుంటుందోనన్న బెంగ. నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టి మాట్లాడాలంటే లతకీ బెరుకే. ఈనాటి పిల్లలతో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. చాలా ఆవేశం. చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యల స్థాయి ఊహలు. ఆడపిల్లల మనసులో తనకి ఏ స్థానం ఉందో తెలియదు. అలాగే ఆ ఇంటిలో తన స్థానమేమిటో తెలియదు. అందుకే లత రవి ఇంటికి వాళ్ల వైపు బంధువులు ఎవరు వచ్చినా తప్పించుకు తిరుగుతుంది. తన వైపు బంధువులంటే లతకి ఎప్పుడూ జంకులేదు. కాని ఎంత ధైర్యం చెప్పుకున్నా రవి వైపు వాళ్ళంటే వెరపే. ఎవరు ఏ అనవసర ప్రసంగం చేసి ప్రియా, భారతి మనసుని చెడగొడతారేమోనన్న భయం. అందుకే రవి, లత దేనికి పెద్దగా ప్రయత్నించకుండా గడుస్తున్న ఆ కాలంతో గడిపేస్తున్నారు. రవికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేదు. ఎప్పుడు తింటాడో, ఎంత తాగుతాడో ఓ పద్ధతి లేదు. ఎప్పుడూ దగ్గరే ఉంటే తను మరింత జాగ్రత్తగా అతన్ని చూసుకోవచ్చని లత ఆశ. రవికి తెలియక కాదు, లత ఆశలన్నీ తెలుసు. అయినా అతనిలో ఏ మార్పు లేదు. నేను ఇలా తప్ప మరోలా ఉండలేనన్నట్టు ప్రవర్తిస్తాడు. ఏదో తనలోని బాధ బయటికి చెప్పుకోలేక రవి అలా మొండిగా ఉంటున్నాడేమోనన్న చిన్న అనుమానం లతలో లేకపోలేదు. ఆ రోజు అలా జరుగుతుందని లీలగానేనా తోచలేదు లతకి. ఉదయం 7 కూడా కాలేదు. ప్రియ ఎంతో కంగారుగా ఫోన్ చేసింది. లత వెళ్ళేటప్పటికీ రవి ఇంచుమించు స్పృహలో లేడు. చెదురుమదురుగా అని మూలుగుతున్నాడు. హాస్పిటల్లో చేర్చిన ఓ గంటకి కోలుకున్నాడు. ఆ గంటలో లత మనసులోకి ఎన్నెన్నో రకాల ఆలోచనలొచ్చాయి. ప్రియా, భారతి బెంబేలు పడిపోయారు. 3 రోజులు హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. అన్ని పరీక్షల తర్వాత అంత ప్రమాదం ఏం లేదన్నాక కానీ లత ప్రాణం తేలిక పడలేదు. రవి చాలా బలహీనపడ్డాడు. రక్తపోటు విషయంలోనే కాక ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం అన్నారు. రవికి ఏదైనా జరిగితే తన పరిస్థితి ఏమిటి? అసలు తమ ఇద్దరి జీవితాలు ఏమిటి? పిల్లల బతుకేమిటి? దేనికి సరైన సమాధానం లేదని లతకి తెలుసు. లత అన్నాళ్ళు హాస్పిటల్లో రాత్రింబగళ్ళు కూడానే ఉన్నా రవి ఏం మాట్లాడలేదు. ఉండక ఏం చేస్తావులే అన్నట్టు ప్రవర్తించాడు. హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు మాత్రం, నువ్విలా నా కూడా లేకపోతే పిల్లలు చాలా బెంగపడేవారు కదూ అన్నాడు. అన్నింటినీ మనసులోనే దాచుకునే రవి ఆ మాత్రం అలా అన్నందుకు ఎంతో ఆనందపడింది లత. కానీ ఆ రాత్రి మాత్రం రవిలో మార్పు కనపడింది లతకి. అతని స్పర్శలో తేడా ఉంది. దగ్గరికి తీసుకోవటంలో మరింత ఆప్యాయత ఉంది. చూపించిన తొందరలో నువ్వు లేకపోతే నేను ఎలా అన్న ఆర్తి ఉంది. చేతుల్ని మరికాసేపు వదలకుండా పట్టుకోవటంలో, ఇంకొంచెం ఎక్కువసేపు దగ్గరగా ఉండటంలో, ఇలా మాటలు లేకుండానే స్పర్శలతోనే ఎన్నెన్నో అతని మనోభావాలు లతని చేరాయి. అప్పుడు ఆ క్షణంలో అసంకల్పంగానే, నీ మనసులో ఏముందో ఎప్పటికీ చెప్పవా రవి అని అడిగింది లత. వెంటనే రవేం మాట్లాడలేదు. కాసేపటికి, ఏం చెప్పను లత, నా మనస్సు నాకే పెద్ద గందరగోళం. తను చనిపోతుందని ఎప్పుడూ అనుకోలేదు. మన జీవితాలు ఇలా అవుతాయని అనుకోలేదు. కానీ కళ్ళెదురుగా ఉన్న సత్యం కాదనుకోలేం. అలాగే మీ ఆయన అక్కడ ఆ పిల్లలకి, ఇక్కడ ఈ పిల్లలకి ఈ రకం కలత లేకుండా ఉంటే అన్న కోరిక, మళ్ళీ భయం, ఎప్పుడు దేనికి వాళ్ళు నొచ్చుకుంటారోనన్న ఆరాటం. పరస్పరం చెప్పుకోలేకపోయినా ఏం కావాలో ఇద్దరికీ తెలుసు. లత ఇంకా ఆ సంభాషణని పెంచలేదు. రవి మరేం మాట్లాడలేదు.
రవి లతకి ఫోన్ చేయటం అరుదు. అలాంటిది ఫోన్ చేసి, నువ్వు అర్జెంటుగా రా, రాగానే వివరాలు చెబుతాను అనేటప్పటికీ చాలా హడావుడిగా వెళ్ళింది లత. లత కోసం ఎదురు చూస్తూ బయటే నిలబడ్డాడు రవి. లతని చూడగానే దగ్గరికి వెళ్ళి, ఎక్కడెక్కడి వాళ్ళు చుట్టాలు కూడబలుక్కుని కట్టకట్టుకుని వచ్చారు. ప్రియకి సంబంధం తీసుకొచ్చారు. నాకంతా అయోమయంగా చిరాగ్గా ఉంది. నువ్వే మాట్లాడు, ఏమాత్రం మొహమాట పడకు. ప్రియ మంచి చెడ్డలు నీకన్నా ఎవరికీ బాగా తెలియవు అంటూ ఏమాత్రం టైం ఇవ్వకుండా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాడు. లత మంచి చెడ్డలన్నీ తనే మాట్లాడుతుంది అని మౌనంగా కూచుండిపోయాడు రవి. ముందు చాలా కంగారు పడింది లత. మొత్తం ఆరుగురు వచ్చారు. రవి సవితి అప్పగారి కొడుక్కి సంబంధం. కొడుకుతో పాటు ఆవిడ రావటమే కాక ముందుగానే చాలా నిర్ణయించుకుని వచ్చినట్టు మాట్లాడింది. ఆవిడ మాట చాలా పెళసరంగా ఉండటమే కాక ఆవిడ పద్ధతి మొరటుగానే ఉంది. రవి పద్ధతికి జరుగుతున్న వ్యవహారాలకి ప్రియని తన కొడుకిలా చేసుకోవటమే చాలా గొప్ప విషయం అన్నట్టు, అందుకుగాను 28 ఏళ్ల తన కొడుకు చదువు తదితర బాధ్యతలు రవి భరించటమే కాక ఎంతో కొంత ఆస్తి వెంటనే ముట్ట చెప్పాలన్నవి ఆవిడ ఉద్దేశం. పెళ్లికొడుకు ప్రియకే కాదు ఎవరికీ నచ్చేలా లేడు. పైగా వాళ్ల దృష్టి పెళ్లి మీద కన్నా రవి ఆస్తి మీదే అన్నది స్పష్టంగా తెలుస్తోంది. లతకి ఎక్కడలేని ధైర్యం, తెగింపు వచ్చాయి. ప్రియకి ఇప్పుడే పెళ్లి చేద్దామన్న ఉద్దేశం లేదండి అంది లత చాలా నిబ్బరంగా. నువ్వెవరో చెప్పటానికి అంది ఆవిడ చాలా అసహ్యంగా లత వైపు చూస్తూ. లతే కాదు, రవి మాట్లాడలేదు. మాట్లాడటం అనవసరం అన్నట్టు కూర్చున్నారు. వచ్చిన బంధువులందరూ తలో మాట అన్నారు. అందరిదీ ఒకటే పద్ధతి. లతకి అంత పెత్తనం కూడదని, రవి ఇప్పటికైనా ఆడపిల్లల బాధ్యత విషయంలో సరిగ్గా వ్యవహరించాలని, వచ్చిన ఈ సంబంధం కాదనుకుంటే బంధువుల అండదండలు లేకపోతే ఆడపిల్లల పెళ్లిళ్లు జరగవని బెదిరింపుగా మాట్లాడారు. రవి ఏం చలించకపోవటంతో వాళ్ల ఉక్రోషం స్థాయి పెరిగింది. లతని అవమానించి నీచంగా మాట్లాడే స్థాయికి దిగజారారు. లతకి ఈ ఇంటికి సంబంధం ఏమిటో తేల్చమని నిగ్గదీశారు. అప్పటికీ ఉపయోగం లేకపోతే, ప్రియా, మీ నాన్న ఎలాగా పట్టించుకోడు. నువ్వు మరీ చిన్నపిల్లవేం కాదు. మీ నాన్న చేతకానితనాన్ని, ఆవిడ పెత్తనాన్ని నువ్వే ఎదిరించాలి. నీ బాగే కాదు, నీ చెల్లెలి బాగు ఆలోచించు అంది మేనత్త వరుసావిడ. లతకింకా ఓర్పు నశించింది. వచ్చిన వాళ్ళు ఎవరూ ఈ కుటుంబం మంచి కోసం వచ్చిన వాళ్ళు కాదు. ఆవేశంగా వాళ్ళకి సమాధానం చెప్పబోయింది. ఈలోగా ప్రియా, అత్తయ్యా, నేను చెబుతున్నాను, మీ దృష్టిలో ఆవిడకి ఈ ఇంటికి ఏం సంబంధం లేదు. మీలాగా బంధువు కాదు. అంతేకాదు, మీ మనసులో ఏ ఉద్దేశం పెట్టుకు మాట్లాడుతున్నారో మాకు తెలుసు. మా అమ్మ చనిపోయే నాటికి నాకు 4 ఏళ్లు, చెల్లాయికి 2 ఏళ్లు. అప్పుడు మా మంచి చెడ్డలేమిటో చుట్టాలెవరికీ అక్కర్లేకపోయింది. నాన్న బాధేమిటో పట్టించుకున్నవారు లేరు. నాన్న పద్ధతి, ఆయన ముభావం చాలామందికి అర్థం కాదు. అలాంటి ఆయన్ని అర్థం చేసుకుని ఎంతో సాయంగా ఉంది లతా ఆంటీ. అంతకంటే నాకు చెల్లాయికి ఆవిడ చేసిందేమిటో మాకు తెలుసు. టైంకి దగ్గరుండి అన్నం పెట్టింది. మాటలు, ఆటలు, పాటలు నేర్పింది. ఒంటరితనమంటే ఏమిటో తెలియనీయకుండా మమ్మల్ని పెంచింది. ఆడపిల్లలమైన మేము వేటికి భయపడాలో, వేటికి దూరంగా ఉండాలో తెలియచెప్పింది. అమ్మలేని మాకు ఆంటీ లేకపోతే ఇవేవీ దక్కేవి కావు. ఈ ఇంటికి, నాన్నకి, మాకు ఆవిడికి ఉన్న సంబంధం ఏమిటో అర్థమైందనుకుంటాను. ఆవిడే మాకు అమ్మ. ఆవిడ ఇష్టంతోనే, పెత్తనంతోటే మా పెళ్ళిళ్ళు జరుగుతాయి అంది. వాళ్ళు ఇంకేమైనా అంటే ప్రియా, భారతి కలిసి తన్నేలా ఉన్నారు. పావుగంటలోపే అందరూ వెళ్ళిపోయారు. అన్ని సంవత్సరాల జంకు బెరుకు లతలోంచి వెళ్ళిపోయాయి. తల్లి మనసు ఎంతో తేలికపడింది. గొడవ జరిగినా పరిష్కారం జరిగిన తీరు రవికి ఎంతో తృప్తినిచ్చింది. ఆ తర్వాత ఎప్పుడో తామిద్దరే ఉన్నప్పుడు రవి లతవైపు చూస్తూ, షష్ఠి పూర్తి అప్పుడు పిల్లలందరూ కలిసి తల్లి తండ్రికి పెళ్లి చేస్తారట కదూ అన్నాడు. రవి సరదాగానే అన్నాడో ఆశగానే అన్నాడో లతకి ఎంతో స్థైర్యాన్నిచ్చాయి ఆ మాటలు.
అదండి ఈనాటి కథ, వి. రాజా రామ్మోహన్ రావు గారి ఒదుగు. ఈ కథ 2009వ సంవత్సరంలో నవ్య దీపావళి సంచికలో ప్రచురింపబడింది. రచయిత శ్రీ వి. రాజా రామ్మోహన్ రావు గారు kadha bharati శ్రోతలకు సుపరిచితులే అయినా ధర్మంగా మళ్ళీ నాలుగు మాటలు చెప్పుకోవటం నాకు సంతోషం. వి. రాజా రామ్మోహన్ రావు గారి రచనలు ప్రచురణ జరిగినవి 200కు పైగా కథానికలు, దాదాపు 20 నవలలు. వీటిలో 30 కథానికలను, 2 నవలలను ఇతర భాషల్లోకి కూడా అనువదించారు. ఇప్పటి వరకు వీరి కథానికలకి నవలలకి సుమారు 25 సార్లు బహుమతులు లభించాయి. 1999లో జ్యేష్ఠ లిటరరీ ట్రస్ట్ అవార్డు, 2001లో పాకాల రామలక్ష్మి పురస్కారం, 2002లో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం మరియు పులికంటి కృష్ణారెడ్డి సాహితీ సంస్కృతి లభించాయి. 2012లో గురజాడ 150వ జయంతి కథా పురస్కారం, 2016లో కిన్నెర మన్మథ ఉగాది చంద్రమౌళి స్మారక కథా పురస్కారం, 2018లో డాక్టర్ పరుచూరి రాజారాం స్మారక పురస్కారం, 2019లో శ్రీమతి శకుంతలా జైన్ స్మారక పురస్కారం, 2020లో చలసాని వసుమతి మాధవ పురస్కారం, 2023లో పురాణం శ్రీనివాస శాస్త్రి స్మారక పురస్కారం, 2024లో కొలకలూరి రామయ్య స్మారక విమర్శ పురస్కారం లభించాయి. 1975లో వరద, 1999లో తెల్లటి చీకటి, 2011లో లోలోపల అనే కథానికా సంపుటాలు వచ్చాయి. వీరు ప్రత్యేక దృష్టితో, విలక్షణమైన తీరుతో పొదుపుగా పదనుగా కథలు రాయగలరు. మనుషుల మధ్య సయోధ్య, మనసుల మధ్య దగ్గరితనం పెరిగితే జీవితం బాగుంటుందన్న నమ్మకంతో రచనలు చేసిన మంచి రచయిత శ్రీ వి. రాజా రామ్మోహన్ రావు గారు. kadha bharati శ్రోతల తరపున శ్రీ వి. రాజా రామ్మోహన్ రావు గారికి మరోసారి శుభాభినందనలు. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.